ఉన్నారు. Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ వెంకటగిరి కాటన్ అండి. ఇవి వచ్చేసి మనకి ఆరు గజాల శారీస్ అనమాట. శారీస్ అనేది మనకి చాలా లెంత్ తో వస్తాయి, వితౌట్ బ్లౌజ్ తో వస్తాయి. శారీ లెంత్ మనకి ఆరు గజాల శారీస్ అనమాట, పెద్దవి వస్తాయి అనమాట. దాంట్లో కూడా డిజైన్స్ అనేది నేను మీకు ఈ రోజు త్రీ డిజైన్స్ అనేది చూపిస్తున్నాను. క్లాస్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి అట్లా ఎవరికైనా పెడతానికి కానీ, పెద్దవాళ్ళకి దేవుడికి కానీ పెడతానికి కానీ, అందుకని చెప్పేసి నేను విడిగా టేబుల్ మీద చూపిస్తున్నాను. దాంట్లో మీకు ఫస్ట్ శారీ శారీ కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ అండ్ బ్లాక్ కలర్ నేతలో ఉంది. పై బార్డర్ వచ్చి గోల్డ్ జరీతో కడ్డీ బార్డర్, కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ అనేది ఉంది. డిజైన్ అనేది చాలా బాగుందండి. మిడిల్ అంతా మనకి ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు వచ్చేసి ఇది మనకి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అనేది ఉంది. శారీ కల్నేతలో ఉంది కదండి, దాంట్లో ఒక కలర్ వచ్చేసి మనకి పళ్ళు అండి. వెంకటగిరి కాటన్ లో సేమ్ డిజైన్ లో నేను కలర్ కాంబినేషన్ అనేది చూపిస్తున్నాను. మంచి నావీ బ్లూ కలర్ అండి, బాగా dark navy blue colour. Same design పైన వచ్చేసి గోల్డ్ జరీతో కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ అనేది వస్తుంది. గోల్డ్ జరీ అండి, వీవింగ్ లోనే మనకి కంచి బార్డర్ అనేది వస్తుంది. మిడిల్ అంతా ప్లెయిన్. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి నావీ బ్లూ కి గోల్డ్ జరీతో ఇలా లైన్స్ అనేది వస్తుంది, వితౌట్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది మనకి మారుతుంది. పైన వచ్చేసి gold zari, one and half inches gold zari వస్తుంది. కింద వచ్చేసి కంచి బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా పళ్ళు పళ్ళు వచ్చేసి జర్రీ లైన్స్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పీకాక్ బ్లూ అండి. మంచి dark peacock blue combination. Same design colour combination అనేది మనకి మారింది. పైన వచ్చేసి గోల్డ్ జరీ అనేది, జరీ కూడా మనకి సాఫ్ట్ జరీ అండి. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా పళ్ళు వచ్చేసి వెంకటగిరి కాటన్ లో పళ్ళులు వచ్చేసి అన్ని మనకి జర్రీ లైన్స్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి pure black colour. Same design colour combination అనేది మనకి చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్ గా పళ్ళు వచ్చేసి gold zari lines. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండ్ గ్రీన్ కలనేత వచ్చిందండి. శారీ అనేది మనకి షైనింగ్ గా ఉంది శారీ కలనేత వల్ల మనకి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. శారీ ఆల్ ఓవర్ గా శారీకి పళ్ళు వచ్చేసి జర్రీ లైన్స్ అనేది వస్తుంది మనకి ఇలా.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. ఇందా చూపించిన డిజైన్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. పైన వచ్చేసి గోల్డ్ జరీ వస్తుంది, కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు వచ్చేసి జర్రీ లైన్స్ అనేది వస్తుంది మనకి. ఇవి వచ్చేసి మనకి ఆరు గజాల శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి brown and navy blue combination అండి. కలనేతలో ఉంది ఈ శారీ వచ్చేసి మనకి. శారీ ఆల్ ఓవర్ గా రెండు డార్క్ కలర్ వల్ల శారీ అనేది కూడా మనకి షైనింగ్ గా ఉందండి, చాలా బాగుంది, క్లాస్ గా ఉంది. దానికి పళ్ళు వచ్చేసి జర్రీ లైన్స్ వస్తుంది ఇలా. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ అండి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. పైన వచ్చేసి గోల్డ్ జరీతో కడ్డీ బార్డర్, కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా శారీకి పళ్ళు వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్ లోనే వస్తుంది. దానిపైన మనకి జర్రీ లైన్స్ అనేది వస్తుంది ఇలా. వెంకటగిరి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి చెక్స్ టైప్ లో వస్తుంది. మంచి పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్. దానిపైన గ్రీన్ తో లైన్స్ టైప్ లో మనకి మిడిల్ లో డిజైన్ అనేది ఉంది. టూ సైడ్ మనకి ఒక టూ ఇంచెస్ టూ నుంచి త్రీ ఇంచెస్ కడ్డీ బోర్డర్ అనేది వస్తుంది. అవుట్ లైన్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ లో మనకి పైపింగ్ టైప్ లో ఉంది. శారీ ఆల్ ఓవర్ గా వెంకటగిరి కాటన్ లో నెక్స్ట్ డిజైన్ అండి. వీటికి కూడా మనకి పళ్ళు వచ్చేసి జర్రీ గోల్డ్ కలర్ జర్రీ లైన్స్ తో మనకి లైన్స్ టైప్ లో వస్తుంది. Same design next colour combination వచ్చేసి సీ గ్రీన్ అండి. దానిపైన మనకి పర్పుల్ పర్పుల్ కలర్ తో లైన్స్ తో మనకి డిజైన్ అనేది ఉంది. అవుట్ లైన్ వచ్చేసి గ్రీన్ ప్యారెట్ గ్రీన్ తో మనకి పైపింగ్ ఉంది. గోల్డ్ జరీతో మనకి కడ్డీ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఎలా వస్తుంది మనకి శారీ అంతా సేమ్ డిజైన్ అండి, వీవింగ్ లోనే వచ్చేసేస్తుంది మనకి డిజైన్ అనేది. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో లైన్స్ టైప్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి నాచు గ్రీన్ అండి. దానిపైన మనకి మెంతు కలర్ లో లైన్స్ అనేది ఉంది. అవుట్ లైన్ వచ్చేసి మంచి పింక్ కలర్ లో పైపింగ్ టైప్ లో మనకి అవుట్ లైన్ టూ సైడ్స్ ఉంది. శారీ ఆల్ ఓవర్ గా వీటిలన్నిటికీ గోల్డ్ జర్రీ బార్డర్ వస్తుంది అండి. టూ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు వచ్చేసి మెంతు కలర్ వచ్చేసి దానిపైన పింక్ కలర్ లో మనకి జర్రీ పింక్ కలర్ జర్రీతో లైన్స్ అనేది వచ్చింది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కలర్ కి సీ గ్రీన్ తో మనకి లైన్స్ టైప్ లో ఉంది. అవుట్ లైన్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ అవుట్ లైన్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో మనకి పళ్ళు జర్రీ లైన్స్ తో పళ్ళు. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రిక్ రెడ్ అండి. దాని కాంబినేషన్ గా మనకి లైన్స్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ లో లైన్స్ వచ్చింది. అవుట్ లైన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి పైపింగ్ టైప్ లో టూ సైడ్స్ అవుట్ లైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా శారీకి పళ్ళు వచ్చేసి జర్ గోల్డ్ జరీతో లైన్స్ అనేది వస్తుంది ఇలా.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. దాని కాంబినేషన్ మనకి పైన వచ్చేసి మిర్చి రెడ్ కాంబినేషన్ లో మనకి లైన్స్ అనేది ఉంది. అవుట్ లైన్ వచ్చేసి మంచి lemon yellow colour combination piping design అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ పైన జర్రీ లైన్స్ తో మనకి పళ్ళు అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి రెడ్డిష్ పింక్ అండి. దానిపైన మనకి నావీ బ్లూ కాంబినేషన్ లో లైన్స్ డిజైన్ అనేది ఉంది. అవుట్ లైన్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి పైపింగ్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మంచి రెడ్డిష్ మెరూన్ కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్ పైన జర్రీ లైన్స్ అనేది వస్తుంది ఇలా. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. మిడిల్ లో లైన్స్ వచ్చేసి మనకి నావీ బ్లూ కాంబినేషన్ లో లైన్స్ అనేది ఉంది. అవుట్ లైన్ వచ్చేసి మంచి పింక్ కలర్ లో మనకి పైపింగ్ టైప్ లో లైన్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా green and navy blue combination అండి శారీ అనేది. పళ్ళు వచ్చేసి పింక్ అవుట్ లైన్ పింక్ ఉంది కదా, పింక్ జరీతో లైన్స్ అనేది ఉంది మనకి. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కి మెంతి కలర్ కాంబినేషన్ లో మనకి లైన్స్ అనేది ఉంది. అవుట్ లైన్ వచ్చేసి పింక్ కలర్ తో మనకి అవుట్ లైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా పళ్ళు లైన్స్ అండి, పింక్ కలర్ తో జర్రీ లైన్స్ అనేది వస్తుంది మనకి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, నిలువుగా వస్తుంది అండి. మంచి రాణి పింక్ అనేది వస్తుంది. అదొక పెట్టి దాని మిడిల్ లో వచ్చేసి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో మనకి లైన్స్ టైప్ లో వస్తుంది, కటారి టైప్ లో వస్తుంది. అవుట్ లైన్ వచ్చేసి జర్రీ కింద బోర్డర్ వచ్చేసి three to four inches gold colour జర్రీతో కడ్డీ బోర్డర్ వస్తుంది. పైన వచ్చేసి one and half inches gold zari వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఈ శారీస్ కూడా మనకి పళ్ళు వచ్చేసి జర్రీ లైన్స్ అనేది వస్తుంది. ఇది పళ్ళు. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి డార్క్ నేవీ బ్లూ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి టూ టైప్స్ వస్తుంది. ఇందా చూపించిన డిజైన్ లోనే కింద గోల్డ్ జరీతో వచ్చేసి త్రీ టు ఫోర్ ఇంచెస్ కడ్డీ బార్డర్ వస్తుంది. మిడిల్ లో వచ్చేసి ఒకటి వచ్చేసి ప్లెయిన్ వస్తే సెకండ్ వన్ వచ్చేసి light biscuit colour and same navy navy blue combination లో మనకి డిజైన్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో లైన్స్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పర్పుల్ పింక్ కలర్ అండి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. శారీ ఆల్ ఓవర్ గా ఎలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో లైన్స్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ దాంట్లో టూ డబల్ కలర్ వచ్చేసి green and pink colour combination లో మిడిల్ లో డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్స్. ఈ శారీస్ కూడా మనకి పళ్ళు వచ్చి వెంకటగిరి కాటన్ లో పళ్ళులన్నీ మనకి జర్రీ లైన్స్ అనేది వస్తుందండి. ఇది జర్రీ లైన్స్ ఇలా వస్తుంది.
డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి చందనం కలర్ అండి. చాలా బాగుంది కలర్ అనేది, ఇంగ్లీష్ కలర్. దీని మిడిల్ లో కలర్ వచ్చేసి చందనం అండ్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు వచ్చేసి జర్రీ లైన్స్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది శారీ ఆల్ ఓవర్ గా. పళ్ళు వచ్చేసి జర్రీ లైన్స్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి sea green. Same design colour combination మనకి చేంజ్ అయింది శారీ ఆల్ ఓవర్ గా. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో లైన్స్ అనేది వస్తుంది. వెంకటగిరి కాటన్ లో ఇది నెక్స్ట్ డిజైన్ అండి. మిడిల్ వచ్చేసి ఇందాక మనకి చెక్స్ టైప్ లో మిడిల్ లో డబల్ కలర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మిడిల్ లో వచ్చేసి టూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. Tomato red and off white combination లో మిడిల్ లో వస్తుంది. బార్డర్ వచ్చేసి టమోటా రెడ్ అండ్ దానికి అవుట్ సైడ్ వచ్చేసి ఎక్కత్ బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పైన వచ్చేసి గోల్డ్ జరీతో మనకి లైన్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ఎక్కత్ డిజైన్ అనేది వస్తుంది. ఈ మోడల్ కూడా మనకి జర్రీ లైన్స్ అనేది వస్తుంది. పళ్ళు పళ్ళు వచ్చేసి జర్రీ లైన్స్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ వచ్చేసి grey and light cream colour combination లో మిడిల్ లో వస్తుంది అండి. డిజైన్ అనేది టూ టైప్స్ లో థ్రెడ్ అనేది వస్తుంది. అవుట్ సైడ్ వచ్చేసి గ్రే వస్తుంది, దానికి ఈ బార్డర్ వచ్చేసి ఇక్కత్ బార్డర్ అనేది వస్తుంది. సేమ్ మన కింద ఇక్కత్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి గోల్డ్ శారీతో కడ్డీ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో లైన్స్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ అండి, కలర్ కాంబినేషన్ అనేది మనకు మారింది. శారీ ప్రైస్ వచ్చి six hundred fifty rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.